నేనేం చేశానంటే ఆల్రెడీ జేసీబీ బిజినెస్లో ఉండి కాస్తంత డబ్బులు బాగానే వెనకేసుకున్న వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తున్నా కాబట్టి ఒక టూ థౌజండ్ లైక్స్ నాకు టార్గెట్ పెట్టుకున్నా, లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఇప్పుడు జేసీబీలో మనకి జేసీబీ వన్ సెవెంటీ ఉంటుంది. ఇది బేసిక్ జేసీబీ, అంటే జేసీబీలో రేట్లు చాలా చాలా ఎక్కువ ఉంటాయి. దీన్ని మనం లోన్స్ రూపంలో తీసుకోవాలి. ఆ లోన్స్ కోసం బ్యాంకులు ఎగబడి మనకు లోన్స్ ఇస్తాయి ఒకటి. రెండోది డౌన్ పేమెంట్ ఉంటుంది. ఆ డౌన్ పేమెంట్ కూడా గవర్నమెంట్ ఇస్తుంది, ముద్రా లోన్స్ ద్వారా మనకు సెపరేట్గా డౌన్ పేమెంట్ గవర్నమెంట్ పే చేస్తుంది. కాబట్టి ఓ లక్ష యాభై వేలు లేకపోతే నెలకు పెట్టుకునేటువంటి డ్రైవర్ బడ్జెట్ ఇట్లాంటివి మనం చూసుకుంటే సరిపోద్ది. సో దాని గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్తాను, కాస్త ఓపిక్గా ఆలోచనగా వీడియో మొత్తం మీరు పూర్తి దాకా చూడండి, మీకు కూడా దాని మీద ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఏదో అల్లటప్పగా మనం టైం పాస్ చేసేటువంటి వీడియోస్ కావు ఇవి. ఆల్రెడీ ఎంక్వైరీ చేసి వాళ్ళ పరిస్థితి ఏంటో, వాళ్ళ లాభాలు ఎట్లా ఉన్నాయో కనుక్కొని చేస్తున్నాను ప్రతి వీడియోను. సో జేసీబీ టూ డిఎక్స్ అని ఇంకోటి ఉంది, వన్ సెవెంటీ తర్వాత one one seventy J C B one seventy అనేది పది లక్షల కాస్ట్, అది బాగా డిమాండ్ ఉన్నటువంటిది. దాని తర్వాత డిమాండ్ ఉన్నది J C B two D X, three D X ఇట్లా ఇవన్నీ ఉంటాయి. వీటి యొక్క కాస్ట్లు దాదాపు ఫోర్టీన్ ల్యాక్స్, ట్వంటీ ల్యాక్స్ ఇట్లా ఉంటూ ఉంటాయి అనమాట. So next J C B thirty plus అని ఒకటి ఉంటుంది, ఇది దాదాపు ఎయిట్ ల్యాక్స్ వరకు పడుతుంది. జేసీబీ త్రీ డిఎక్స్ ఇది చాలా హై అండ్ డిమాండ్ ఉన్నటువంటి జేసీబీ అనమాట. మార్కెట్లో ఎక్కువగా సేల్ అయ్యేటువంటి జేసీబీ ఇదే అనమాట. జేసీబీ త్రీ డిఎక్స్ అనేటువంటి కాస్ట్ ఇరవై ఐదు లక్షల వరకు దీని ప్రైస్ అనేది ఉంటుంది మార్కెట్లో. So next J C B three D X super twenty seven lakhs వరకు దీని ప్రైస్ ఉంటుంది. జేసీబీ త్రీ డిఎక్స్ ఎక్స్ట్రా దీని ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ కూడా వీటిల్లో ఏమేమి తీసుకోవాలి ఏంటనేది మనం ఒకసారి డిసైడ్ అయ్యి మనం చేయగలిగేటువంటి వర్క్ ఎట్లాగా ఏంటి అంటే ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి జేసీబీ మాత్రం జేఎస్ వన్ ట్వంటీ. ఇది చాలా చోట్ల మీకు రోడ్ కన్స్ట్రక్షన్ లో కనిపిస్తూ ఉంటుంది చిన్న జేసీబీ. పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు ఫోర్ డి త్రీ డిఎస్ లాంటి పెద్ద పెద్ద జేసీబీని మనకి అంటే మార్కెట్లో హై ఎండ్ డిమాండ్ ఉన్నటువంటి జేసీబీలు ఇవి. దీన్ని ఇంత పెద్ద అమౌంట్ పెట్టి తీసుకోవాలనుకుంటే అందరూ అంత ఫుల్ అమౌంట్ మనం పెట్టలేం కాబట్టి మరి తీసుకోవాలనుకుంటే ఈఎంఐ రూపంలో తీసుకోవచ్చు. దీని లోన్ ఫెసిలిటీస్ కూడా ఇస్తారు దీనికి. సో జేసీబీ డాట్ కామ్ అని ఒక అఫీషియల్ వెబ్సైట్ ఉంది, దాంట్లోకి వెళ్ళి మీరు డౌన్ పేమెంట్ ఒక త్రీ ల్యాక్స్ పే చేయాలంటారు. అది కూడా మీకు నెక్స్ట్ సిక్స్ ఇయర్స్ వరకు లోన్ ఫెసిలిటీస్ అనేవి బ్యాంక్స్ అవైలబుల్ గా ఇస్తున్నాయి. ఈ మూడు లక్షలు కూడా ముద్ర లోన్స్ ద్వారా అయితే గవర్నమెంట్ రకరకాల సబ్సిడీస్ ద్వారా ఇస్తుంది. మీరు ఎంక్వైరీ చేసుకుంటే తెలిసిపోద్ది. సో ఇండియాలో హైదరాబాద్ చెందినటువంటి కంపెనీ డీటెయిల్స్, అడ్రస్ ఇవన్నీ కూడా జేసీబీ డాట్ కామ్ వెబ్సైట్ లో బ్యాంక్లో డీటెయిల్స్, హైదరాబాద్ ఇక్కడంతా కూడా ఇచ్చేసారు అడ్రస్ లో. సో ఇక్కడ మనం మాట్లాడుకున్నట్టుగా స్పెసిఫికేషన్స్, మనం త్రీ డీఎస్ గురించి మాట్లాడుకుంటాం, దాని స్పెసిఫికేషన్స్ ఏముంటాయి అవన్నీ కూడా మీకు వెబ్సైట్ లో క్లియర్ కట్ గా రాసిస్తాడు. దీని డెప్త్ ఎంత ఉంటుంది, దాని సైజ్ ఎంత, అది ఏం పనులు చేయగలుగుతాం, అవన్నీ ఉంటాయి వెబ్సైట్ లో. సో సెలెక్టెడ్ ఇన్స్ట్రక్షన్ అంటే ఏ కన్స్ట్రక్షన్ మాట్లాడుకున్నట్టయితే టూ టూ డిఎక్స్ అవి మనం తీసుకోవచ్చు. రూరల్ సంబంధించి అయితే ఇంతకుముందు మనం అనుకున్నట్టు టూ ట్వంటీ వన్ సెవెంటీ అవి తీసుకోవచ్చు. ఇరిగేషన్, మెటల్, మైనింగ్ ఇలాంటివి కనుక మనం భారీ రియల్ ఎస్టేట్, రోడ్స్ ఇలాంటి పవర్ జనరేషన్, సాలిడ్ వేస్ట్ ఇలాంటివి కనుక చేసేటువంటి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అయితే కనుక దానికి దానికి తగ్గ మెషినరీ అనేది మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రకారంగా మనం మాట్లాడుకుంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అప్రాక్సిమేట్గా ఒక మెషిన్ కాస్ట్ అనేది పడుతుంది. ఇనిషియల్ గా మనం త్రీ ల్యాక్స్ పెట్టాల్సి ఉంటుంది, అది కూడా లోన్ ఇస్తుంది గవర్నమెంట్. తర్వాత మనకి డ్రైవర్ కావాల్సి ఉంటుంది, హై స్కిల్ ఉన్నటువంటి డ్రైవర్ కంపల్సరీ కావాల్సి ఉంటుంది. ఈ డ్రైవర్ కి దాదాపు నెలకి పన్నెండు వేల నుంచి పదహారు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేల లోపల శాలరీస్ అనేవి ఇస్తూ ఉంటారు. దాంతో పాటు ఎవ్రీడే చేసినటువంటి పనికి ఒక పనికి బత్తాలాగా కూడా అమౌంట్ ఇస్తూ ఉంటారు. అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో డ్రైవర్కి ఇక్కడ ఎక్కువ స్కిల్ అనేది కావాల్సి ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం జనరేట్ అయితే దానికి సంబంధించిన పార్ట్స్ కానీ దాన్ని ఎట్లా రికవర్ చేయాలి, ఏం చేయాలి అని దాని గురించి ఒక నాలెడ్జ్ ఉండాలి. కన్స్ట్రక్షన్స్ లో ఉన్నప్పుడు ఎలాగ పని చేయాలనేటువంటి నాలెడ్జ్ అంతా కూడా డ్రైవర్కి ఉండాలి. ఒక అప్రాక్సిమేట్గా fifteen thousand rupees per month driver కి మనం వేసుకోవచ్చు. సో నెక్స్ట్ మనకు కావాల్సింది ఆఫీస్. ఒక చిన్న ఆఫీస్ అనేది కంపల్సరీ ఉండాలి ఏం లేదు, కానీ ఉంటే మంచిది. విజువలైజేషన్ ఏంటంటే మనకి విజువల్లో వెళ్ళి ఎక్కడైనా హైవే రూట్స్ ఒక పాయింట్ ఫిక్స్ చేసుకుని ఒక ప్లేస్ మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ చాలా రకాల జేసీబీస్ అక్కడ ఒక పాయింట్ లో ఫిక్స్ చేసుకుని ఉంటూ ఉంటాయి. సో ఇంత సింపుల్ గా మీరు స్టార్ట్ చేయాలనుకుంటే ఈ బిజినెస్ ని చేయొచ్చు. సో ఇక్కడ మీరు స్టార్ట్ చేసిన తర్వాత మీ ఇన్కమ్స్ ని బట్టి ఎక్కువ ఇన్కమ్ ని గ్రాబ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే దీనికి జిఎస్టీ లాంటి లైసెన్స్ తీసుకోవాలి, అంటే ట్వంటీ ల్యాక్స్ పైన కనుక చేసుకుంటే. సో ఈ బిజినెస్ లో ఎక్కువగా సంపాదించిన వాళ్ళు ఆల్టర్నేట్ గా ఇంకో జేసీబీ కూడా రన్ చేస్తూ ఉంటారు. ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎంత ప్రాఫిట్ వస్తుందని చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ చూద్దాం. గంట గంటకి అమౌంట్ వస్తుంది అనమాట దీంట్లో. సో ఇందాక మనం ముందుగా చెప్పుకున్నట్టు ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి అప్రాక్సిమేట్ గా ఇనిషియల్ గా ఒక యాభై వేలు లక్ష రూపాయలు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎవ్రీ మంత్ లోన్ కట్ అవుతూ ఉంటుంది. సో ఆరేళ్ళు ఏడేళ్ల వరకు ఆ లోన్ కట్ అవుతూ వెళ్తూ ఉంటుంది. ఎగ్జాంపుల్ కింద మనం చూసుకుంటే ఎనిమిది వందల రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల వరకు కూడా ప్రతి గంటకి జేసీబీ వాళ్ళు అమౌంట్ ఛార్జ్ చేయడం జరుగుతుంది. అంటే eight hundred to thousand rupees మాత్రం ఉండేది. ఇప్పుడు డీజిల్స్ వాటి ప్రకారం పదిహేడు వందల నుంచి ఇంకా పెరుగుతూ వచ్చింది. ఒక మిడ్ రేంజ్ మనం థౌసండ్ రూపీస్ మిడ్ రేంజ్ ఒక ఎగ్జాంపుల్ కోసం చూసుకుంటే ప్రతి జేసీబీ రోజుకు ఒక పది గంటలు పనిచేసినా సరే పది గంటలకి దగ్గర దగ్గర పదివేల రూపాయలు ఒక రోజులో మనకు రావడం అనేది జరుగుతుంది. సో ఈ పదివేల రూపాయలు ఏంటో ఓవరాల్ గా ట్వంటీ ఫైవ్ డేస్ మాత్రమే వర్కింగ్ డేస్ వేసుకున్నా సరే థర్టీ థర్టీ కూడా వర్కింగ్ డేస్ జరుగుతుంటే అలా కాదని యావరేజ్ లెక్క రోజుకు పది గంటలు వేసుకుంటే ఇరవై ఐదు రోజులు క్యాల్కులేషన్ వేసుకుంటే two lakh fifty thousand rupees of amount మనకు రావడం అనేది జరుగుతుంది దీని మీద. సో ఈ అమౌంట్ మనము ఎలాగ డిఫరెంట్ డిఫరెంట్ క్యాల్కులేషన్స్ జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటాను దాన్ని బట్టి ప్రాఫిట్ అనేది వస్తుంది. నెలకు చూస్తే టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ నుంచి ఒక జేసీబీ ప్రతి గంటకి దగ్గర దగ్గర నాలుగు లీటర్ల పెట్రోల్ తీసుకోవడం అనేది జరుగుతుంది. సో అలా మనం క్యాల్కులేషన్ చేస్తే నాలుగు ఇంటూ పది గంటలు పనిచేస్తే నలభై నలభై గంటలకి యాజ్ పర్ డీజిల్ కాస్ట్ మనం తొంభై ఎనిమిది అట్లా ఉంది కాబట్టి దాన్ని నైంటీ ఫైవ్ రూపీస్ వరకు దాన్ని హోల్సేల్గా మనం కొట్టించుకున్నప్పుడు త్రీ హండ్రెడ్ రూపీస్ అట్లా పడుతుంది. సో ట్వంటీ ఫైవ్ డేస్కి twenty five into three thousand eight hundred rupees వేసుకున్నా కూడా నైంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ వరకు మనకు ఓన్లీ డీజిల్కి ఖర్చు అయ్యేటువంటి అమౌంట్. సో ఈ two lakh fifty thousand minus ఏదైతే డీజిల్ అనుకున్నామో ఆ డీజిల్ కాస్ట్ ట్వంటీ ఫైవ్ డేస్కి మనం ఒక లక్ష రూపాయలు మనం సంబంధించి పక్క తీసుకున్న వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అనేది మన చేతికి కనిపిస్తుంది. ఈ వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్లో ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ మనం డ్రైవర్కి తీసేసుకున్న one lakh forty thousand rupees అని మనకు మనకి కనిపిస్తుంది. సో ఈ వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్లో thirty thousand every month loan అనేది కట్ చేసుకుంటూ వెళ్ళినా కూడా నెక్స్ట్ ఒక పదివేల రూపాయలు చిన్న చిన్న మెయింటెనెన్స్కి, అంటే మీకు ఎక్కువగా మెయింటెనెన్స్ అది పడదు, అప్రాక్సిమేట్గా మెయింటెనెన్స్కి ఒక పదివేలు మార్కెటింగ్కి అట్లా ఖర్చు చేసుకుంటే, అంటే మీరు ఏదైనా కాంట్రాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏదైనా డబ్బులు ఇవ్వటం, వాళ్ళకి చిన్న చిన్న కమిషన్స్ ఇవ్వడం, ఎంకరేజ్ చేయడం, ప్రైజెస్ ఏమైనా ఇవ్వడం, విజిటింగ్ కార్డ్స్కి మార్కెటింగ్, ఇలా దీనికి ఏదైనా డబ్బులు ఖర్చు చేయాలనుకున్నా కూడా ఈజీగా వన్ ల్యాక్ అయితే మిగులుతుంది.